ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ అటు సినిమా వాళ్ళే కాదు, ఇటు క్రికెటర్లు, అలాగే టాలెంట్ ఉండి తమను తాము నిరూపించుకోవాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు అడుగుతారు. కానీ 8 ఏళ్ల కసి 5 సెంచరీలతో రెచ్చిపోయి ఏకంగా కోహ్లీ, రోహిత్ స్థానానికే తను ఒక్కసారిగా తొంగి చూడడం జరిగింది. అసలు ఏంటి, అవకాశాలు లేక తన క్రికెట్ కెరియర్కు ఒక ముగింపు కార్డు పెట్టేద్దాం అనుకున్న సమయంలో ఒక క్రికెటర్ తనకు వచ్చిన ఒకే ఒక్క చిన్న అవకాశాన్ని తీసుకుని ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 5 సెంచరీలతో ఎరక్కొట్టాడు. అయితే తన విశ్వరూపం చూసి ఒక్కసారిగా క్రికెట్ ప్రపంచం షాక్ అయిపోయి ఎవరి ఈ ఆటగాడు అని వాళ్ళని వాళ్ళే ప్రశ్నించుకునేంత స్టేజ్కి తన పర్ఫార్మెన్స్ ఉందంటే మనం ఆలోచించుకోవచ్చు. అయితే కోహ్లీ, రోహిత్ టెస్ట్ కెరియర్ భవిష్యత్తు సందిగ్ధంలో పడిపోతున్న సందర్భంలో ఈ అవకాశాన్ని వినియోగించుకుని జాతీయ జట్టులోకి మళ్ళీ చోటు సంపాదించుకోవాలనుకుంటున్నాడు. సెలెక్టర్ల దృష్టి తనపై పడేలా చెలరేగి ఆడుతూ మైదానంలో వరుస సెంచరీలు బాదుతున్నాడు. మరి ఇంక అతను ఎవరో కాదు, కరుణ్ నాయర్. అవును, కరుణ్ నాయర్ ఒకప్పుడు చెన్నైలో ఇంగ్లాండ్పై 5వ స్థానంలో బ్యాటింగ్ దిగి ఏకంగా 303 అంటే ట్రిపుల్ సెంచరీ బాది ఇక క్రికెట్ ప్రియుల దృష్టిని ఆకర్షించాడు. కానీ అప్పుడు లాంగెస్ట్ ఫార్మాట్లో అతడిని టీమిండియా పట్టించుకోలేదు. టెస్టుల్లోకి 2016లో అడుగుపెట్టిన అతడు ఒక్క ఏడాదిలోనే ఇంగ్లాండ్పై 3 టెస్టులు, ఆస్ట్రేలియాతో 3 టెస్టులు ఆడాడు. మొత్తంగా 6 టెస్టుల్లో 374 పరుగులు సాధించాడు. ఇందులోనే ట్రిపుల్ సెంచరీ ఉండటం అత్యంత విశేషం. కానీ అతడి కెరియర్ మంచిగా ముందుకు సాగలేదు. ఈ ఘనత సాధించిన ఏడాది తర్వాత అతడికి జట్టులో స్థానం దక్కలేదు. మరి అప్పటికి సంబంధించిన విభేదాలా లేకపోతే వేరే రాజకీయాలా తెలియదు. కానీ అలా 8 ఏళ్ల నుంచి ఇప్పటి వరకు ఒక్క అంతర్జాతీయ మ్యాచ్లో కూడా తనకు ఆడే అవకాశం రాలేదు. కానీ ఇప్పుడు దేశవాళీలో అదరగొడుతున్నాడు. బ్యాట్ పట్టుకుని వస్తుంటే అక్కడున్న ఆటగాళ్ళకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. సెలెక్టర్ల దృష్టిని తనపై పడేటట్లు చేసుకున్నాడు. రాబోయే సిరీస్ల కోసం తనను పరిగణనలోకి తీసుకోండి, తీసుకోకపోతే తప్పు మీదే అన్నట్టుగా తన ఆట ఉంది. తాజాగా జరిగిన విజయ్ హజారే ట్రోఫీలో కరుణ్ నాయర్ 122 not out 82 బంతుల్లో అంటే 13 ఫోర్లు 5 సిక్స్లతో తన ప్రదర్శనతో విదర్భను సెమీఫైనల్కు తీసుకెళ్లాడు. ఈ ఏడాది టోర్నీలో అతడు 5వ శతకం బాదడం అత్యంత విశేషం. టోర్నీలో అవుట్ కాకుండా 600కు పైగానే పరుగులు చేశాడు. నాయర్ దేశవాళీ క్రికెట్లో అద్భుతంగా రాణిస్తుండటంతో సెలెక్టర్లపై బయట నుంచి ఒత్తిడి పెరిగిపోతుంది. ప్రస్తుతం రోహిత్, కోహ్లీ, గిల్ ఫామ్ లేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇంగ్లాండ్తో వన్డే సిరీస్తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీకి ఇతన్ని ఎంపిక చేయాలని డిమాండ్ పెరిగింది. మరొక వైపు ఇక్కడ మనం గనక చూసుకున్నట్టయితే గౌతమ్ గంభీర్ కూడా ఇటువంటి ఆటగాళ్ళకి అవకాశం ఇచ్చిన సందర్భాలు చాలానే ఉన్నాయి. లేకపోతే సునీల్ నరేన్ని ఓపెనర్గా బరిలోకి దింపటం, విజయం సాధించడం గౌతమ్ గంభీర్కి దక్కింది. అంతేకాకుండా గౌతమ్ గంభీర్కి దేశవాళీ క్రికెట్ అంటే ప్రాణం. ఎంత గొప్ప ఆటగాడైనా దేశవాళీ క్రికెట్ ఆడాల్సిందే అంటాడు. అలాంటి దేశవాళీ క్రికెట్లోనే ఇప్పుడు కరుణ్ నాయర్ ఇంత గొప్ప అద్భుతమైన ప్రదర్శన చూపిస్తున్నాడంటే నో డౌట్ ఏదో ఒక స్థానాన్ని పక్కకు తీసి కరుణ్ నాయర్ మళ్ళీ 8 ఏళ్ల తర్వాత జట్టులోకి తీసుకొచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. అది గౌతమ్ గంభీర్కి ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఎందుకనంటే ఒకటి కాదు రెండు కాదు, ఈ ట్రోఫీ మొత్తంలో 5 సెంచరీలు బాదాడు. 8 ఏళ్ల తర్వాత కూడా ఆట ఫామ్ కోల్పోతున్నారు కొంతమంది. అంటే సూపర్ స్టార్ ఆటగాళ్ళేమో ఫామ్ కోల్పోయి ఏం చేయాలో అర్థం కాక సిరీస్లు కోల్పోతుంటే, 8 ఏళ్ల నుంచి పాపం ఒక్క అవకాశం రాక జాతీయ జట్టులో ఏదో ఒకటి చెయ్యాలరా అనుకునే వాడికి ఇంత గ్యాప్ వచ్చిన తర్వాత కూడా తను విజయ్ హజారే ట్రోఫీ లాంటి ప్రతిష్టాత్మకమైన సిరీస్లో ఏకంగా 5 సెంచరీలతో కదం తొక్కాడంటే అది తనకే సాధ్యమని చెప్పొచ్చు. సో ఖచ్చితంగా నాయర్ని బీసీసీఐ కాకపోయినా కూడా గౌతమ్ గంభీర్ ఖచ్చితంగా జాతీయ జట్టులోకి తీసుకురావడం ఖాయంగా కనిపిస్తుంది. మరి అది వన్డేల్లోకా మళ్ళీ టెస్ట్ క్రికెట్లోకా అన్న విషయం తెలియదు, కానీ ఇటువంటి ఆటగాడు మాత్రం జాతీయ జట్టులో కనీసం కొన్ని సిరీస్లనైనా ఆడితే జాతీయ జట్టు మళ్ళీ ముందుకు వెళ్ళడం ఖాయం.